ఈ నెల 14న ఏం జరగబోతోంది? ఒక రకంగా సంబరాలు జరుగుతాయి ఆంధ్రప్రదేశ్ అంతా. ఎందుకంటే చాలామందికి ఈ నెల 14వ తేదీన చాలామందికి నామినేటెడ్ పదవులు అయితే రాబోతున్నాయి అనేది. ఖచ్చితంగా పదవులు వచ్చిన వాళ్ళు సంబరాలు చేసుకుంటారు ఇక్కడ. కాకపోతే కూటమిగా ఉంది ఇప్పుడు Janasena కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి అనేది ఇక్కడ కీలకం. ఇప్పుడు ఇప్పటికే అక్కడ సూచించిన మంత్రులు సూచించిన వారికి, ఎమ్మెల్యేలు సూచించిన వారికి అయితే మాత్రం ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఒక జాబితా కూడా సిద్ధం చేశారట. ఆ జాబితాను మొత్తం వడబోసి ఫిల్టర్ చేసి అర్హులైన వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు. Chandrababu నాయుడు గారు తన ఢిల్లీ పర్యటన కంటే ముందే ఆ జాబితాను విడుదల చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎప్పటి మాదిరిగానే నామినేటెడ్ పదవుల్లో అగ్రతాంబూలం అయితే టీడీపీకే ఉంటుంది. అదేవిధంగా Janasena కు కూడా కీలక పదవులు దక్కుతాయనేది. ఈసారి బీజేపీకి ఎన్ని పదవులు ఇస్తారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తాజాగా తమ పార్టీ కేడర్ కోసం ఎక్కువగా నామినేటెడ్ పదవులు ఇప్పించాలని కూడా కోరారు. కేవలం 5% పదవులు ఇవ్వడమే ఏంటి అనేది కూడా ఆయన ఫైర్ అయ్యారు. దాంతో ఈసారి అయినా బీజేపీకి సమన్యాయం జరుగుతుందా అనేది ఒక చర్చ. ఇక నామినేటెడ్ పదవులు ఉంటుందని వివరాల్లోకి ఏంటి అనేది ఒకసారి కనుక చూస్తే ప్రధానంగా అందరికీ తెలిసిందే, వ్యవసాయ పరపతి సంఘాలకు పాలక వర్గాలు నియమిస్తారు. ఏపీ వ్యాప్తంగా ఏకంగా 2000కు పైగా సంఘాలు ఉన్నాయి. వీటి చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కార్యవర్గాలు చాలానే ఉంటాయి. ఈ పదవులు కూడా గ్రామీణ ప్రాంతంలో రాజకీయంగా పలుకుబడి కలిగిన వాళ్ళకే ఉంటాయి. ఇప్పటికే దానికి సంబంధించి పోటీ పడుతున్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున దేవాలయాలు ఉన్నాయి. ఏపీలో 900కు పైగా దేవాలయాలు ఉంటే ఇందులో ఏ గ్రేడ్ దేవాలయాలు చాలానే ఉన్నాయి. వాటి చైర్మన్లు అంటే ఎమ్మెల్యే స్థాయి అనేది చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వీటిని కూడా విభజించి ఎవరికి ఎక్కడ చైర్మన్లుగా ఎంపిక చేయాలో ఆ పని కూటమి పెద్దలు కసరత్తు చేసి మరి అర్హులకే పెద్దపీట వేస్తున్నారట. అలాగే ఏపీలో సొసైటీలు మరో 500 దాకా ఉన్నాయి. వీటికి కూడా చైర్మన్ పదవులు, ఇతర కార్యవర్గాలు నియమించాల్సి ఉంది. ఇలా చూస్తే కనుక ఈసారి వందల్లోనే నామినేటెడ్ పదవులు లభిస్తాయి అనేది మరి ఎవరు అదృష్టవంతులు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. కాకపోతే ఇందులో కూడా త్యాగరాజులు ఉంటారు, ఎందుకంటే కూటమి కాబట్టి. ఆ త్యాగరాజులు ఒక రకంగా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది, అలాగే ఇందులో ఇంకో కొంతమంది త్యాగరాజులకు కూడా న్యాయం జరుగుతుంది అనేది. ఎందుకంటే అప్పట్లో కూటమి కారణంగా ఎమ్మెల్యే సీట్లు దక్కని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఎందుకంటే దాదాపు 21 స్థానాలు Janasena కు వెళ్ళిన నేపథ్యంలో, అలాగే అలాంటి వాళ్ళలో ఎవరికి కీలకమైన పదవి ఇస్తారు అనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. ఏది ఏమైనా ఢిల్లీ వెళ్లే ముందు, ఢిల్లీ పర్యటనకు వెళ్లే ముందే Chandrababu నాయుడు గారు 14వ తేదీన నామినేట్ పదవులు భర్తీ చేసి వెళ్తారు అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఇంక వేచి చూడాలి.